Hi guys, welcome to channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ట్వంటీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు ఇది మార్నింగ్ ఎపిసోడ్ అండి, చిన్నగా ఉంటుంది. ఈవినింగ్ టీ టైంకి కూడా మరొక ఎపిసోడ్ బందీని మీకు ఇవ్వబోతున్నాను. ఇక పైన డైలీ టూ ఎపిసోడ్స్ వస్తుంది మీ బందీని. మీరు ఎంతో ఇష్టపడే ఈ సీరియల్ని విని ఆనందిస్తారని కోరుకుంటూ ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నేను ఒప్పుకుంటేనే నా భార్య అయినట్లు అంటూ సంపత్కి చెప్తూ ఒక చూపు కిషోర్ని చూస్తాడు రాజ్. నిజానికి ఆ మాట కిషోర్కి చెప్తున్నట్లుగా. నువ్వు ఆవేశంలో ఉన్నావు నాన్న, ఒక్కసారి నా మాట విను నాన్న అంటుంది శాంతి. ప్లీజ్ పిన్ని, ఇప్పుడు ఎవరి మాటలు వినే మూడ్లో నేను లేను, నా మాట మాత్రమే వినండి మీరు. అత్తా మీరొకసారి ఇటు రండి అని టీవీలో వీడియోలో ఉన్న సియాని చూపిస్తూ, మీరు తనని మళ్ళీ థర్డ్ ఫ్లోర్ కి ఎందుకు తీసుకెళ్లారు అని అడిగాడు సూటిగా రాజ్. షాక్ తో హడలిపోయింది శాంభవి. ఏం మాట్లాడాలి కాసేపు అర్థం కాలేదు. ఆ రోజు ప్రిపేర్ అయిన అబద్ధాన్ని చెప్పాలి అనుకుంటూ పార్టీ కంప్లీట్ అయి ఇంటికి వచ్చే ముందు తనకి క్రిస్టియానా ఫోన్ చేసి సియాని థర్డ్ ఫ్లోర్ కి తీసుకెళ్లమంది. కానీ ఇప్పుడు ఇలా బయటపడుతుందని శాంభవి అస్సలు ఊహించలేదు. ఇప్పుడు వీడు నమ్మేలా చెప్పుకోవాలి అని తనకు తాను ధైర్యం చెప్పుకుంటూ, అది పార్టీలో నా డైమండ్ రింగ్ మిస్ అయింది నాన్న, ఆ రోజు అమ్మ సియా కనిపించడం లేదు, తను ఎక్కడ ఉందో చూసి రమ్మంటే మీరు ఆ ఫ్లోర్లో ఉన్నప్పుడు వచ్చాను కదా, ఆ తర్వాత పార్టీలోకి వెళ్ళాక నా వేలికి ఉన్న ఉంగరం కనపడలేదు, అదే విషయాన్ని నేను సియాకి చెప్పాను. మీరు ఎక్కడెక్కడ తిరిగారో చెప్పండి, హోటల్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేద్దాం అంది సియా అంటుంది శామ్. మరి ఇన్ఫార్మ్ చేయలేదా వాళ్ళకి? సీసీ రికార్డింగ్ లో ఉంటుంది కదా, వెతకాల్సిన అవసరం కూడా ఏముంది అని అడిగాడు రాజ్. సియా కూడా ఇలాగే అంది, కానీ నేనే ఇద్దరం కలిసి వెళ్దాం అని తనని తీసుకెళ్లాను నాన్న, అంతకు మించి నాకు ఏ పాపం తెలీదు అంది శాంభవి. దీని వెనకాల గ్యారంటీగా క్రిస్టియానా హస్తం ఉందని అప్పుడప్పుడే అర్థమైంది ఆమెకి. అక్కడికి వెళ్ళిన తర్వాత సియా మళ్ళీ తిరిగి మీతో ఎందుకు రాలేదు, మీరు ఒకరు ఎందుకు వచ్చారు కిందికి అని అడిగాడు రాజ్. తను నాతో రాలేదు, అక్కడ తన మేనేజర్ రీమాతో మాట్లాడుతూ కనిపించింది. మీరు వెళ్ళండి ఆంటీ, నేను వస్తాను అంటే నేను వచ్చేశాను అని రాజ్కి క్లారిటీ ఇచ్చేసి, మళ్ళీ ఏం జరిగింది నాన్న అని అడుగుతుంది శాంభవి.
రాజ్ మరొకసారి వీడియో మొత్తం ప్లే చేస్తాడు. చూశారు కదా, అత్తతో వెళ్ళింది. ఆ తర్వాత రీమాతో మాట్లాడి తిరిగి వచ్చేటప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది. వాడి రూమ్ ఎక్కడుందో కరెక్ట్ గా అక్కడే నిలబడింది మీ కోడలు. వాడు నేను అరేంజ్ చేసిన పర్సన్ అనుకుని రాస్కెల్ తనని ఫోర్సుగా లోపలికి తీసుకెళ్లాడు. ఆవిడ గారిని నేనే దోచేశానని, కావాలని ఇబ్బంది పెట్టాలని చూశానని చాలా మంది అనుకున్నారు ఇక్కడ. ఇందులో నా తప్పు లేదు. ఆ ఎదవ ప్రాజెక్ట్ హెడ్ గానికి ఏదో ఫెసిలిటీ కావాలి అంటే అది కూడా ప్రాజెక్ట్ ఓకే అయినందుకు. ఆ ప్రాజెక్ట్ చేజారిపోతే వంద కోట్లు మనం తిరిగి ఆ కంపెనీకి కట్టాలి అని. వంద కోట్లు పెద్ద విషయం కాదు, కానీ ఇది నిజంగానే జరిగితే మాత్రం నేనే కావాలని చేశానని మళ్ళీ నన్నే అంటారు. ఆ ప్రాజెక్ట్ ఓకే చేసింది కూడా నేను కాదు. చాలా ముఖ్యమైన వాళ్ళు కదా అని అది తప్పించుకోవడానికే ఆ ప్రాజెక్ట్ హెడ్ అయిన క్లయింట్ రాస్కెల్ని నేను భరించాను అంటాడు రాజ్. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది కిషోర్ కాబట్టి. దాంతో అందరూ అతని వాదనని వింటూ నిలబడ్డారు. అక్కడికి అప్పుడే లవన్ కుశాల్ కూడా వస్తారు. ఇందులో నా తప్పు ఉందా? అనవసరంగా నాపై నిందలు వేశారు. మీ దృష్టిలో, ఆమె దృష్టిలో నేను చెడ్డవాణ్ణి అయ్యాను. ఇప్పుడు మీరన్న మాటలన్నీ రిటర్న్ తీసుకుంటారా అని గట్టిగా అరుస్తాడు రాజ్. అందరూ సైలెంట్ అయిపోతారు. ఒక్కరికి నోటి నుంచి మాట రాదు. తనంటే నాకు అసహ్యం, కానీ తను కూడా ఒక ఆడపిల్ల అని నాకు తెలుసు. ఆ మర్యాదకి భంగం కలిగిస్తానా? నా తల్లి నాతో ఉన్నది ఎనిమిది సంవత్సరాలే, కానీ ఆడవాళ్ళని ఎలా గౌరవించాలో ఆ మాత్రం సంస్కారం నేర్పింది నా తల్లి. అది మీకు చెప్పినా అర్థం కాదు. అసలు మీరు నన్ను అర్థం చేసుకున్నది కూడా ఎప్పుడని అనగానే ఇంట్లో వాళ్ళు కాస్త తొందరపడ్డట్టు ఫీల్ అవుతారు. మరీ ముఖ్యంగా కిషోర్. ఇక మీతో మాట్లాడి వేస్ట్. మేడంకి మాత్రం మీరే క్లారిటీ ఇవ్వాలి జరిగిన దాని గురించి చెప్పి. నాకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరమే లేదు అంటూ పెన్ డ్రైవ్ తీసుకుని శాంతి చేతిలో పెట్టి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు రాజ్. అయ్యో వెళ్ళిపోతున్నాడు, వాణ్ణి ఆపండి అంటుంది శాంభవి. అన్నయ్య అంటూ తమ్ముళ్ళు, ఒకసారి నా మాట విను అని శాంతి, రాజ్ ఆగరా అంటూ సంపత్ రాజ్ వెనకాలే పరిగెత్తారు. కానీ అతను వినడు, కారులో వెళ్ళి కూర్చుంటాడు. అన్నయ్య ఒకసారి మా మాట విను, మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అంటాడు లవన్. నో, ఇక నేను ఎవరి మాటలు వినను.
ఆ రోజు జరిగిన ఆమె ఇన్సిడెంట్ కి నాకు ఎలాంటి సంబంధం లేదు. అది మాత్రమే కాదు, ఆమెతో కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు. చెప్పాడు కదా నాకు పెళ్లి చేసిన కొత్తలో మీ డాడీ, నేను నా భార్యతో ఉంటేనే ఇంట్లో ఉండాలి అని. నాకు ఆ భార్య అవసరం లేదు. డివోర్స్ కి అప్లై చేసి ఇక్కడికి వచ్చాను. ఇక పైన నేను కూడా ఇంటికి రాను అన్నాడు రాజ్ లవన్తో కారు స్టార్ట్ చేస్తూ. లవన్ కుశాల్ షాక్ అయిపోతారు ఇద్దరు ఆ మాటలు విని. రాజ్ చాలా ఆవేశంగా మాట్లాడుతున్నావు, ఏంటి పిచ్చి మాటలు అంటాడు సంపత్. ప్లీజ్ నాన్న, చిన్న మిస్అండర్స్టాండింగ్, నువ్వు పెద్దదిగా చెయ్యకురా వేడుకుంటుంది శాంతి. నో పిన్ని, ఇది చిన్న విషయం కాదు. నేను చిన్న పిల్లాడిని కూడా కాదు. నాకేం కావాలో నాకు తెలుసు. అలాగే ఇక్కడ ఎవరేంటో కూడా నాకు బాగా తెలుసు అంటూ దూరంగా ఉన్న తండ్రిని కోపంగా చూస్తూ కారు వేగంగా ముందుకు పోనించాడు రాజ్. రాజ్ ఫామ్ హౌస్ కి వెళ్లడంతో ఇక ఎవరిని లోపలికి అనుమతించొద్దని సెక్యూరిటీకి స్ట్రిక్ట్ గా చెప్పేశాడు. లవన్ కుశాల్ వెళ్లి ఎంతో ప్రయత్నిస్తారు రాజ్ ని కలవడానికి, కానీ లోపలికి ఎంట్రీ ఇవ్వనివ్వడు రాజ్. సంపత్ శాంతి కూడా చాలా సార్లు ఫోన్ చేస్తాడు, బట్ నో రెస్పాన్స్. క్రిస్టియానాకి ఎలాగో అలో లేదు ఆ ఫామ్ హౌస్ లోకి. ఆ రోజు జరిగిన ఆమె ఇన్సిడెంట్ కి నాకు ఎలాంటి సంబంధం లేదు. అది మాత్రమే కాదు, ఆమెతో కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు. చెప్పాడు కదా నాకు పెళ్లి చేసిన కొత్తలో మీ డాడీ, నేను నా భార్యతో ఉంటేనే ఇంట్లో ఉండాలి అని. నాకు ఆ భార్య అవసరం లేదు. డివోర్స్ కి అప్లై చేసి ఇక్కడికి వచ్చాను. ఇక పైన నేను కూడా ఇంటికి రాను అన్నాడు రాజ్ లవన్తో కారు స్టార్ట్ చేస్తూ. లవన్ కుశాల్ షాక్ అయిపోతారు ఇద్దరు ఆ మాటలు విని. రాజ్ చాలా ఆవేశంగా మాట్లాడుతున్నావు, ఏంటి పిచ్చి మాటలు అంటాడు సంపత్. ప్లీజ్ నాన్న, చిన్న మిస్అండర్స్టాండింగ్, నువ్వు పెద్దదిగా చెయ్యకురా వేడుకుంటుంది శాంతి. నో పిన్ని, ఇది చిన్న విషయం కాదు. నేను చిన్న పిల్లాడిని కూడా కాదు. నాకేం కావాలో నాకు తెలుసు. అలాగే ఇక్కడ ఎవరేంటో కూడా నాకు బాగా తెలుసు అంటూ దూరంగా ఉన్న తండ్రిని కోపంగా చూస్తూ కారు వేగంగా ముందుకు పోనించాడు రాజ్. రాజ్ ఫామ్ హౌస్ కి వెళ్లడంతో ఇక ఎవరిని లోపలికి అనుమతించొద్దని సెక్యూరిటీకి స్ట్రిక్ట్ గా చెప్పేశాడు. లవన్ కుశాల్ వెళ్లి ఎంతో ప్రయత్నిస్తారు రాజ్ ని కలవడానికి, కానీ లోపలికి ఎంట్రీ ఇవ్వనివ్వడు రాజ్. సంపత్ శాంతి కూడా చాలా సార్లు ఫోన్ చేస్తాడు, బట్ నో రెస్పాన్స్. క్రిస్టియానాకి ఎలాగో అలో లేదు ఆ ఫామ్ హౌస్ లోకి.
ఇక ఫైనలీ నెక్స్ట్ డే ముఖేష్ వచ్చి ఎంతో ట్రై చేశాడు. ఇక ఆఖరి ప్రయత్నంగా సంపద ఇచ్చిన పెన్ డ్రైవ్ సెక్యూరిటీకి ఇచ్చి ఇది త్వరగా రాజ్ని చూడమని చెప్పి వెనుదిరిగాడు ముఖేష్. ఇది ఇవాళటి ఎపిసోడ్. ఏంటి స్టోరీ చాలా చిన్నదిగా వచ్చిందని డిసప్పాయింట్ అవుతున్నారా? అవసరం లేదు. ఇవాళ నుంచి నేను రెండు ఎపిసోడ్లు ఇవ్వబోతున్నాను. ఇది మార్నింగ్ ఎపిసోడ్ అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి మరొక ఎపిసోడ్ వస్తుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.